రైతుల ఐక్యత, జై రైతన్న.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
ముందుగా అందరికీ నమస్కారం. ప్యాకేజ్ 11 ద్వారా మరి బోటిదీపాల నుంచి వచ్చేటువంటి కాలువ ఏదైతుందో ఆ కాలువ ద్వారా మరి ఈ పెద్దలింగపూర్ గ్రామం నుంచి మొదలుకొని మరి రామోజీపేట కావచ్చు, చిక్కోనపల్లి కావచ్చు, మరి బసపూర్ కావచ్చు, మిగతా రావణపల్లి కావచ్చు, మిగతా గ్రామాలన్నీ కూడా మరి సస్యశ్యామలమయ్యే పరిస్థితి ఉండేది. మరి గతంలో నుంచి పెండింగ్ ఉన్నప్పటికీ కూడా మరి ఏ ప్రభుత్వాన్ని మనం విమర్శించొద్దు అనేది ఉద్దేశంతో రైతులే స్వచ్ఛందంగా వారు ఈ రోజు నిన్న నుంచి ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమాన్ని. దానిలో ముఖ్యంగా ఏంటంటే మరి వరి వేసినటువంటి వరిని మరి పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది కాబట్టి మరి నష్టాన్ని మరి ఏ ప్రభుత్వాన్ని మేము వ్యతిరేకించకుండా మరి ప్రభుత్వంలో ఉన్న వారు మరి దీన్ని చొరవ తీసుకొని ముందుకు తీసుకుపోయి మరి మా బాధలు వాళ్లకు విన్నవించుకుందామని చెప్పి వాళ్ళే సొంతంగా స్వచ్ఛందంగా రైతులే ఈ నిర్ణయాన్ని తీసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు కొనసాగిస్తున్నందుకు వారికి అభినందనలు తెలుపుతూ ఈ రోజు మా వంతుగా అంటే నేను ఒక మాజీ సర్పంచ్గా ఒక టీఆర్ఎస్ పార్టీ నాయకునిగా ఈ రోజు వాళ్ళకు మద్దతు తెలుపుదామనే ఉద్దేశంతో వచ్చింది తప్ప మరి ఇక్కడ దీన్ని ఏ విధమైనటువంటి రాజకీయం చేయడం కాకుండా జనరల్ గా మా తరఫున కూడా మేము కూడా కొట్లాడతాం. మరి మీ తరఫున కూడా ప్రభుత్వంలో ఉన్న అధికారులు కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, మరి దీని మీద వెంటనే స్పందించి మరి ఇటు ఉన్నటువంటి కాలువని సుమారు ఒక 2 నుంచి 3 కిలోమీటర్ల మధ్యలో ఇది ఆగిపోవడం జరిగింది. ఈ 3 కిలోమీటర్లు కనుక మనం ఇంకా ముందుకు తీసుకపోతే మరి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని అందరికీ కూడా మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మరి గతంలో జరిగింది జరిగింది, మరి ఇప్పుడైనా కనీసం దీన్ని చొరవ తీసుకొని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ముందుకు తీసుకుపోయి మరి రైతులకు మద్దతు తెలుపుతూ మరి రైతాంగాన్ని మరింత ముందుకు తీసుకుపోయే విధంగా డెవలప్మెంట్ విషయానికి చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మద్దతు తెలుపడానికి వచ్చి ప్రతి ఒక్క రైతుకు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క రైతుకు మరి పార్టీలకు అతీతంగా కూర్చొని వారందరూ మేము రైతులము, మాకు పార్టీతో సంబంధం లేదని చెప్పి నిన్న మొన్న కాంగ్రెస్ చేసిన వాళ్ళు కావచ్చు, నిన్న ఇంత అంతకన్నా ముందు టీఆర్ఎస్ చేసిన వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా నిరసన తెలిపే విధంగా మరి ఎండిపోయినటువంటి మరి దీన్ని తీసుకొచ్చి వరి ధాన్యాన్ని తీసుకొచ్చి మరి ముందుంచి మరి టెంట్లో నిన్న నుంచి ఇక్కడ కూర్చోవడం జరుగుతుంది. కానీ ఒక సిగ్గుచేటు ఏంటంటే మరి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కావచ్చు, మరి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ఇంతవరకు అసలు ఏమైందని చెప్పి అడిగిన పాపాన అవ్వలేదు. ఇదొకటి మాత్రం బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇది పూర్తిగా రైతుల ధర్నాగానే భావిస్తున్నా, ఇది రాజకీయ ధర్నా కాదని చెప్పి మరొకసారి తెలియజేస్తూ మరి రైతులకు 100% మేము కూడా మద్దతుగా ఉండి రైతులకు ఇక్కడికి ఎవరైతే వచ్చి హామీ ఇచ్చేంత వరకు దీన్ని ఇలాగే వాళ్ళు కొనసాగిస్తా అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి వాళ్ళు కొనసాగించే క్రమంలో మా తరఫున మద్దతు కూడా 100% ఉంటుందని చెప్పి మరొకసారి హామీ ఇస్తూ ఇక్కడ కూర్చున్నటువంటి రైతులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
మేము వస్తాము చేస్తాము అని చెప్పేసి నెల రోజుల నుంచి చెప్తాం జరిగింది. మరి నెల రోజుల నుంచి ఆగిపోయింది. సరే నిన్న కూడా వస్తా అని చెప్పారు, నిన్న కూడా రాలేదు. నిన్నటి వరకు వెయిట్ చేసి నిన్న మధ్యాహ్నం నుంచి వెళ్ళి మేము ధర్నా స్టార్ట్ చేయడం జరిగిందండి. మరి ఇప్పటివరకు కూడా ఏ అధికారి స్పందించలేదు. వాళ్ళకి తెలుసు మేము కూర్చున్న విషయం వాళ్ళకి తెలుసు. మరి ఇప్పటివరకు వాళ్ళు స్పందించలేదు. మరి మేము దాదాపు మాకు 1000 ఎకరాల పంట నష్టం జరిగిపోతుంది. మరి ఈ పంట నష్టం జరిగిపోతుందని వాళ్ళకు కూడా తెలుసు. అధికార దృష్టికి తీసుకెళ్ళినాము, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినాము. అయ్యా రండి, మా కాలువ బాగు చేయండి, పూర్తి చేయండి, మనం ఆదుకోండి అని రైతులందరం కలిసి వాళ్ళకు మేము మొరపెట్టుకున్నాము. కనీసం ఇంతవరకు మా ఎమ్మెల్యే గారు కానీ కలెక్టర్ గారు కానీ మమ్మల్ని ఇంతవరకు చూడడానికి రాలేదు, పరామర్శించడం రాలేదు, మా బాధలు తెలుసుకోవడానికి కూడా రాలేదు. అంటే మేము రైతులమా, లేకపోతే మేము కమ్యూనిస్టులమా, లేకపోతే ఏంటి? మా బతుకులు ఇంతేనా? మమ్మల్ని ఆదుకునే నాదులు ఎవరు రారా? అసలు మాకు బతుకులు మరి ఇంత దిగజారిపోయినాయా? అడుక్కోసి దిగజారిపోతున్నామా? వీళ్ళు వస్తారు, మాకు ఓట్లు కావాలి, మేము కావలు చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము అని చెప్పి వస్తారు. అప్పుడు వచ్చి ఓట్లు ఆడుకొని ఓట్లు వేసుకొని పోతారు. కనీసం మరి ఇప్పటికీ మా బాధలు ఏంటి, మరి వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు, వీళ్ళకు ఉద్యమం చేయడానికి గల కారణం ఏంది, మరి ఎందుకు ఇంత దూరం వచ్చింది అని చెప్పేసి ఏ ఒక్క నాయకుడు కానీ ఏ ఒక్క పాలకుడు కానీ ఎవరైనా వచ్చి ఇక్కడికి చూసారా? మరి ఎందుకు మేము ఇంత కూర్చొని ధర్నా చేసే కారణం ఎందుకు వచ్చింది ఇక్కడ? మేము దయచేసి రండి, మా పంటలు ఎండిపోయినాయి చూపిస్తాం రండి. మేము ఇక్కడ కూర్చోలేక కారణం ఏంటండి? మాకు పని పాటలు ఏం లేవా? మేము రైతులమండి, పని చేసుకుంటే బతికే రైతులం మేము. ఇక్కడ కూర్చుంటే మేము బతికే రైతులం కాదండి. దయచేసి అధికారులు కానీ కలెక్టర్ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ స్పందించండి. దయచేసి స్పందించి మమ్మల్ని ఆదుకోండి. అయ్యా ఒక 2 కిలోమీటర్ దూరం కాలువ అయిపోయిందండి, దాన్ని పునఃప్రారంభం చేసి దాన్ని పూర్తి చేయండి. దాదాపు 9 గ్రామాల రైతులు ఇక్కడ రోధిస్తున్నారండి, ఆదుకోండి. దయచేసి దిగిరండి. మేము అందరం వేధిస్తున్నాం, వేదనతో మేము అందరు వేడుకుంటున్నాం, రండి, దయచేసి మమ్మల్ని ఆదుకోండి.